గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది భారతీయుడు 2. 27 సంవత్సరాల తర్వాత ఒక indian మళ్ళీ బ్యాక్కి వస్తే ఎట్లా ఉంటుందో దాని గురించి బాగా చెప్పారు. First half boring, second half బాగుంది. అప్పుడు థర్డ్ పార్ట్ కూడా భారతీయుడు 3 కూడా ఉంటుందని చెప్పారు. అలాగే shankar గారు డైరెక్షన్ అదరగొట్టారు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోరు అనిరుద్ధ్ గారు చాలా బాగా చేశారు. అలాగే తండ్రి కొడుకులకి ఉన్న సంబంధం గురించి బాగా, తన కొడుకు కల ఎలా నెరవేర్చాలి అన్నదే తండ్రి తపన బాగా చూపించారు. అలాగే సిద్ధార్థ అండ్ రకుల్ ప్రీతి సింగ్ అండ్ కాజోల్ ఇలా అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. కానీ సినిమాలో సాంగ్స్ వచ్చేటప్పటికి ఓకే పర్లేదు అన్నట్టుగానే ఉన్నాయి. కానీ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మర్మకళలు బాగా సాగదీశారు. ఈ వరకులా లేవు మర్మకళలు. అప్పుడు భారతీయుడు 1లో చూపించిన విధంగా అయితే మర్మకళలు లేవు. అంటే సినిమా అంతా ఎక్కువగా లెంత్ చేయడం ఎందుకంటే భారతీయుడు 3 తీసే ఉద్దేశంలో shankar గారు ఉన్నారు. అందుకని ఆయన కూడా బాగా లెంతీగా చూపించారు. కానీ మూవీకి వచ్చేటప్పటికి కరప్షన్ ఎలా జరుగుతుంది అన్నది బాగా చూపించారు. కరప్షన్, గవర్నమెంట్ ఆఫీసులో కరప్షన్ కానీ, ప్రైవేట్ కాంట్రాక్టర్లో కరప్షన్ కానీ, ఇవన్నీ ఇప్పుడున్న టెక్నాలజీకి ఇప్పుడున్న సోషల్ మీడియాకి సంబంధించిగానే తీశారు. అంటే మూవీ ఎలా ఉంది అంటానికి ఫస్ట్ హాఫ్ అయితే బోర్, సెకండ్ హాఫ్ అయితే ఎక్సలెంట్. అంటే ట్రైలర్ ఒకటి ఉంటుంది ఎండింగ్లో, అంటే భారతీయుడు 3 తీసి ఉద్దేశంలో ఉన్నారు మన shankar గారు. అది కూడా చాలా బాగా ట్రైలర్ తీయరు. అంటే 3 గ్యారంటీ ఉంటుంది. అలాగే సినిమాకి వచ్చేటప్పటికి మాత్రం ఫోటోగ్రఫీ ఎక్సలెంట్, విజువలైజేషన్ ఎక్సలెంట్, ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి సినిమా. shankar గారు అయితే ఆయన చాలా కష్టపడి తీయరు. అలాగే ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ లాగానే ఉంది అనిరుద్ధ్ గారు మ్యూజిక్ కూడా సేమ్ బాగా చేయరు మ్యూజిక్ కూడా. అలాగే పాటలు కూడా పర్లేదు అన్నట్టుగానే ఉంది. అలాగే ఫస్ట్ హాఫ్ కొంచెం కన్ఫ్యూజ్, అంతా కూడా మర్మకాలు ఇవన్నీ కూడా లెంత్ తీస్తారు, అవన్నీ చూసి ఏదోలా అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ ఓకే బాగుంది. అది indian 2 ఎక్సలెంట్గా ఉంది. అలాగే నేను అయితే మాత్రం అవుట్ ఆఫ్ 5కి 4 ఇస్తా రేటింగ్.